Hi hello friends, welcome to my channel. నేను మీ రేణు. ఈ వీడియోలో మీకు కొన్ని టిప్స్ అయితే చెప్తాను. ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేసేయండి. ఫస్ట్గా ఒక ఫ్లవర్ అయితే డ్రా చేసుకోవాలి. ఒక చిన్న ఫ్లవర్ అయితే డ్రా చేసుకోండి. ఆల్రెడీ మీకు ఫ్లవర్ గీయటం చాలా అంటే చాలా చాలా ఈజీ కాబట్టి ఒక ఫ్లవర్ అయితే గీసేసుకోండి, ఓకేనా. అలాగే క్లాత్ వచ్చి నేను హాఫ్ పట్ తీసుకున్నాను. మీరు వైట్ పాపులర్ క్లాత్ అయినా పర్వాలేదు, హాఫ్ పట్ అయినా పర్వాలేదు. మీరు ఆల్రెడీ కొంచెం ప్రాక్టీస్ అయ్యే ఉన్నారు కాబట్టి, మీకు నేర్చుకున్నారు కాబట్టి కొంచెము క్లాత్ దారం పోగులు రాకుండా మీరు ప్రాక్టీస్ అవుతారు కాబట్టి మీకు ఈజీగా ఉంటుంది. నార్మల్ నీడిల్తోనే కాబట్టి మీకు పోగులు అయితే రావు. కాకపోతే టైట్గా లాగటం వల్ల ఏమవుతుందంటే హోల్స్ పడతాయి. అందుకని నేను వైట్ పాపులర్ క్లాత్ తీసుకోమంటాను. మీరు టైట్గా లాగుతారు కదా, నీడిల్ వచ్చి దారం వచ్చి ఏం చేస్తారు, బాగా టైట్గా లాగేస్తారు. అప్పుడు ఏమవుతుంది, హోల్స్ పడిపోతాయి. ఓకే, హోల్స్ పడిపోతే మనం వర్క్ చేసినప్పుడు అది ఏమవుతుంది, హోల్స్ అన్ని హోల్స్ హోల్స్ కింద కనిపిస్తాయి. అవి కవర్ చేయాలంటే మళ్ళీ మనము దాన్ని కవర్ చేసుకుంటూ రావాలి. అందుకని వైట్ పాపులర్ క్లాత్ అయితే అంత హోల్స్ అయితే పడదనమాట, ఓకేనా. ఫస్ట్ ఫ్లవర్ వచ్చి నేను ఒక పెటల్ వేసి చూపిస్తున్నాను చూసారా. ఇలాగైతే మీరు ప్రాక్టీస్ చేయండి. ఓకే చూడండి, నేను దగ్గర దగ్గరగా వేయట్లా, కొంచెం కొంచెం గ్యాప్ ఇస్తున్నా చూసారా. థ్రెడ్కి థ్రెడ్కి గ్యాప్ ఇస్తున్నా. ఇలా ఫస్ట్ ఇలా వేసుకోవాలి. ఫ్లవర్ అయితే ముద్దగా వస్తుంది, ఫ్లవర్ అయితే ముద్దగా వస్తుంది చూడండి. ఫస్ట్ దార థ్రెడ్కి థ్రెడ్కి గ్యాప్ ఇస్తూ వేసుకోవాలి ఫస్ట్. కింద మాత్రం దగ్గరగా గుచ్చుకోవాలి. పైన పెటల్ దగ్గర గ్యాప్ వచ్చింది చూసారా. ఇప్పుడు ఆ గ్యాప్ కవర్ చేసుకురావాలి. ఇప్పుడు థ్రెడ్కి థ్రెడ్కి మధ్యలో మళ్ళీ మనం థ్రెడ్ వేస్తున్నాం. చాలా బాగుంటుంది ఫ్లవర్ వచ్చి ముద్దగా వస్తుంది. థ్రెడ్ వచ్చి నేను 6 పేటలు ఎక్కించుకున్న 12 పేటలు వచ్చిన దారము మనకి ముద్దగా బాగా కనిపిస్తుంది అనమాట, ఓకేనా. చాలా ముద్దగా బాగా కనిపిస్తుంది. లేదు ఇంత ముద్దగా వద్దు, తక్కువ కావాలనుకుంటే ఒక 4 అట్లా కూడా మీరు థ్రెడ్ అనేది ఎక్కించుకోండి. నేను బాగా ముద్దగా కనిపిస్తుందని ఫ్లవర్ అయితే నేను థ్రెడ్ అయితే ఇలా తీసుకున్నా. ఫ్లవర్ బాగా ముద్దగా బాగా కనిపిస్తుంది, ఓకేనా. ఇలా చాలా బాగుంటుంది. ఇది అందరూ తప్పకుండా ట్రై చేయండి. అలాగే నేను లీఫ్లో కూడా చెప్పాను కదా, అది ఇది కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. డ్రెస్సెస్ మీద జస్ట్ ఫ్రంట్ వేసుకుంటే ఒక 5 ఫ్లవర్స్ వేసుకుంటే సూపర్గా ఉంటుందన్నమాట. ఒక ప్లెయిన్ హాఫ్ పట్టు ఏదైనా క్లాత్ తీసుకొని ఒక ప్లెయిన్ దాని మీద ఇలా ఫ్లవర్స్ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఓకే, అలాగే శారీస్ మీద కూడాను అక్కడక్కడ ఒక ఫ్లవర్ గీసుకొని చిన్న చిన్న రింగ్ పెట్టేసుకొని, నార్మల్ నీళ్ళతోనే కాబట్టి మీకు ఈజీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి మరి, ఓకేనా. మరి వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే దాని మీద ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది అనమాట, ఓకేనా. తప్పకుండా లైక్ చేసేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మర్చిపోకండి.
ఓకే, డిజైన్స్ గీయటం కూడా నేను ఇక్కడి నుంచి చెప్తాను. మీకు ఎలాంటి డిజైన్స్ కావాలన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ఇప్పుడు వరకు నేను పెట్టిన డిజైన్స్ అయితే అందరూ తప్పకుండా ప్రాక్టీస్ చేయండి. ఓకేనా? చిన్న చిన్న డిజైన్స్ అనమాట. ఓకేనా? చిన్న చిన్న డిజైన్స్ ఒకటికి 4 సార్లు మీరు గీస్తూ ఉంటే మీకు ఆటోమేటిక్గా పెద్ద డిజైన్స్ గీయడానికి మీకు ఈజీగా ఉంటుందన్నమాట. ఫస్ట్ చిన్న డిజైన్స్, ఫ్లవర్స్ అనేది, లీవ్స్ అనేది చిన్న చిన్న డిజైన్స్ మీరు రోజు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీకు ఈజీగా వస్తుందన్నమాట. ఓన్లీ మనం మగ్గం వర్క్కే ప్రింటింగ్ వేసుకోవటం కాదు, నార్మల్ నీడిల్తో వర్క్ చేసినా మనకి డిజైన్స్ గీయటం రావాలి. డిజైన్స్ గీయటము అందరూ తప్పకుండా బాగా ప్రాక్టీస్ చేయాలి. ఎందుకంటే ఓన్లీ వర్క్ ఒకటి నేర్చుకుని డిజైన్స్ గీయటం ప్రాక్టీస్ చేయకపోతే అది మనం డిజైన్స్ గీసుకోవాలి కదా. మనం వర్క్ చేయాలంటే ఫస్ట్ డిజైన్ ఉండాలి. మళ్ళీ మనం ఆ డిజైన్ గీసుకోవడానికి మళ్ళీ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ వాళ్ళతో గీపించుకొని మనం వర్క్ చేస్తే దానికన్నా మనమే ఓన్గా సొంతంగా డిజైన్స్ గీసుకున్నాం అనుకో, మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ గీసుకుంటారు, వెంటనే వర్క్ చేసేసుకుంటారు. అందుకని మీరు ఓన్లీ వర్క్ ఒకటే కాదు, మీరు వర్క్ నేర్చుకోవడానికి ఒక 2 అవర్స్ పెట్టుకున్నారనుకో టైము, అలాగే మీరు డిజైన్స్ గీసుకోవడానికి ఒక 1 అవర్ ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకోవాలి. రోజు వర్క్ నేర్చుకుంటారు కదా, ఏదో ఒక లీఫ్ నేర్చుకోవడమో, ఒక ఫ్లవర్ నేర్చుకోవడమో, ఒక బీడ్స్ నేర్చుకోవడమో, కుందన్ చుట్టూ గొలుసు కుట్టు కుట్టడం, బీడ్స్ కుట్టడం, అలాగే మీరు ఒక ఫ్లవరు, ఒక పికాకు, అలాగా ఒక లోటస్ గీసుకోవడం, ఇలా ప్రాక్టీస్ చేస్తే ఏమవుతుందంటే మీకు వర్క్ నేర్చుకుంటూనే మీకు డిజైన్స్ అనేది ప్రాక్టీస్ అవుతాయి. ఎందుకంటే మీకు డిజైన్ బట్టే మీకు వర్క్ అనేది నీట్గా వస్తుంది. మీరు ఒక ఫ్లవర్ నీట్గా షేప్ అనేది పెటల్ అనేది బాగా గీసారనుకో, దాంట్లో మీరు వర్క్ చేస్తే నీట్గా వస్తుంది. అంతే తప్ప మీరు ఫ్లవర్ నీట్గా గీయలేదనుకో, అప్పుడు ఏమవుతుంది, మీరు కుట్టిన వర్క్ కూడా నీట్గా షేప్ అనేది బాగా రాదు. అందుకనే ఏంటంటే మీరు డిజైన్స్ బాగా ప్రాక్టీస్ చేయండి, డిజైన్స్ గీయండి అని నేను చెప్తాను అనమాట. ఓకేనా? ఇక నుంచి నేను ఏం చేస్తానంటే కొన్ని డిజైన్స్ పెడతాను, సింపుల్ డిజైన్స్ పెడతాను, అవి మీరు ప్రాక్టీస్ చేయండి. అప్పుడు మీకు వర్క్తో పాటు డిజైన్స్ గీయటం కూడా వస్తుందన్నమాట. ఈ ఫ్లవర్ అయిపోయిన తర్వాత లాస్ట్లో ముడి కుట్టు వేయండి. మధ్యలో ఫ్లవర్లో కుందన్ అంటించుకోవచ్చు, బీడ్స్ కుట్టుకోవచ్చు. నేను ముడి వేసాను అనమాట. ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసేయండి friends. Thank you friends, thank you so much. Bye.